అందాల తార అరుదెంచె నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ఆనంద సాంద్రము పొంగెనాలో అమర కాంతిలో అది దేవుని చూడాశింప మనసు పయనమైతిని. అందాల తార అరుదెంచె నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. విశ్వాసయాత్ర దూరమెంతైన విండుగా దోచెను, వింతైన శాంతి వర్షించే నాలో విజయ పదమున. విశ్వాల నేలేడి దేవకుమారుని వీక్షించు దీక్షతో విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచున్. అందాల తార అరుదెంచె నాకై అంబార వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. యెరూషలేము రాజనగరిలో యేసుని వెదకుచు ఎరిగిన దారి తొలగిన వేళ ఎడలో కృంగితి. యేసయ్య తార ఎప్పటి వోలె ఎదురాయి త్రోవలో ఎంతో అబ్బురపడుచు విస్మయముందుచు ఏగితి స్వామి కడకు. అందాల తార అరుదెంచె నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్. ప్రభు జన్మస్థలము పాకాయే గాని పరలోక సౌధమే, బాలుని చూడ జీవితమంత పావనమాయెను. ప్రభుపాద పూజ దీవెన కాగా ప్రసరించే పుణ్యము, బ్రతుకే మందిరమాయే అర్పణలే సిరులాయే ఫలించే ప్రార్థన. అందాల తార అరుదెంచె నాకై అంబర వీధిలో అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచున్.